నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి. Praise Lord.
Praise Lord అండి. అందరూ ఈ రోజు ప్రభువును ఆరాధించుకుంటూ ఇంకా మనం స్తుతించుకుంటూ ప్రార్థించుకుందాం. సంఘంలన్నిటి విషయమై ప్రార్థన చేసుకుందాం. సంఘంలన్నిటి గురించి ప్రార్థించుకోవాలి అంటే హృదయంలో ఒక భారం ఉండాలి. ఏ విషయం కొరకై ప్రార్థన చేద్దాం అని చూసుకోవడం కోసం వెళ్దాం రండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతున్నాండి. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి, మీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనము చేయుచున్నారే, వారందరి నిమిత్తము వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి.
ఇక్కడ చూడండి, పెద్దల పారంపర్యాచారం చెప్పండి అన్నమాట.
పెద్దల పారంపర్యాచారం.
జస్ట్ ఇప్పుడే మన బిడ్డ అభిషేక్ ఇప్పుడు ఒక పాట పాడారు. దానిలో నవజీవన విధానం అని కదా, అర్థమేంటి? నవజీవ అంటే ఏంటి? జీవించడానికి కొత్తగా వచ్చిన ఒక లేదా విధానము లేకపోతే పద్ధతి కావచ్చు. నవజీవనం అంటే నవ అంటే కొత్తదే కదా. ఇప్పుడు ఆలోచిద్దాం. మీరు అడుగుతున్నారు పెద్దల పారంపర్యాచారం, అర్థం పాత ఆచారం ఎందుకు పాటించట్లేదు, ఎందుకు అతిక్రమిస్తున్నారు అని అడుగుతున్నారు యేసు ప్రభువును. ఒకసారి ఆలోచిద్దాం. యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసు యొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారే, వారు ఎందుకు ఇలా అతిక్రమిస్తున్నారు, వారు ఎందుకు ఇలా రూల్స్ బ్రేక్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఒకసారి ఆలోచిద్దాం. అసలు వీళ్ళకి పద్ధతులు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు? మోషే కాలంలో ఉన్న ధర్మశాస్త్రంను చదివి వారు చాలా విషయాలు నేర్చుకున్నారు. కానీ వారి జ్ఞానం ఎలా తయారైందంటే యేసు ప్రభుని కౌంటర్ ప్రశ్నలు అడగడానికి తయారైంది అంతే. యేసు ప్రభుని క్వశ్చన్ చేయడానికే వారి జ్ఞానం వాడుతున్నారు. యేసు ప్రభు మీద అనేక నిందలు నేరములు మోపారు అని గడిచిన వారం మనం చదువుకున్నాం. వారి జ్ఞానం యేసు మీద నిందలు మోపడానికి పనికొచ్చిందండి. ఈరోజు నువ్వు వాక్యం ఎందుకు చదువుతున్నావు? వాక్యంలో నుండి నీకేం కావాలి? నీ బ్రతుకును మార్చుకోవడానికి వాక్యం వింటే మంచి, కానీ వాక్యంనే ప్రశ్నించడానికి, వాక్యంనే పరీక్షించడానికి నువ్వు పూనుకొని ఒకవేళ వాక్యంను వింటుంటే గనక ఈరోజు ఈ మాటలు వింటున్నవే మార్పు పొందుట మంచిది. అలా కాకుండా అందులోనే కంటిన్యూ అవుతున్నావు అనుకో, ఇదిగో ప్రభు వారు చెప్పిన ఒక శ్రేష్టమైన మాట, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడితే కూడా పర్వాలేదంట, కానీ పరిశుద్ధ ఆత్మకి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ యుగంలో కానీ రాబో యుగంలో కానీ క్షమాపణ అనేది లేదట. సో ఆయన కార్యాలను క్వశ్చన్ చేసే విధంగా మనం నేర్చుకున్న జ్ఞానం కనుక తయారైతే మన జ్ఞానం చాలా డేంజర్ జోన్ లో ఉందని అర్థం. రెండోది, మనం సంపాదించిన జ్ఞానం మనల్ని డేంజర్ జోన్ లో పెట్టిందని అర్థం.
నీ శిష్యులు ఎందుకు చేతులు కడగట్లేదు అని అడుగుతున్నారు. ఆ వారు ఎందుకు చేతులు కడగట్లేదు అన్న విషయం యేసు ప్రభువును వారి శిష్యులు చూసుకుంటారు కదా. అయ్యా వీరికి ఎందుకు, వీరికి ఇవ్వబడిన నీతి ప్రకారం, వీరికి ఉన్న పెద్దల పారంపర్యాచారం ప్రకారం పోవచ్చు కదా. ఈరోజు మన పరిస్థితి కూడా వాక్యం నేర్చుకుంటున్నాం మంచిదే, వాక్యం చదువుతున్నాం మంచిదే, కానీ యేసును క్వశ్చన్ చేసే విధంగా, యేసుకు వ్యతిరేకంగా నిన్ను నీ జ్ఞానం గనక లాగుతుంటే ఈరోజు అదొక డేంజర్ జోన్ అని గుర్తుపట్టు. ఎందుకంటే ప్రభు కొన్ని మాటలు అక్కడ చెప్తున్నారు చూడండి, మనం చదువుదాం. ఆరో వచనం, మీరు మీ పారంపర్యాచారం నిమిత్తం దేవుని వాక్యమును నిరర్ధకం చేయుచున్నారు. చూసారా, యేసు ప్రభు వారు సూటిగా చెప్తున్న మాట చూసారా? మీ ఆచారం ప్రకారం, పారంపర్యాచారం అంటే ఏంటండి? తరము వెంబడి తరం, తరం వెంబడి తరం ఆచారంగా దిగి వస్తున్న ఒక కార్యం. నీకు తరం వెంబడి తరం ఏం పాస్ చేయమన్నారు? ఆచారాల కాదు, ఆజ్ఞలు. ఏ ఆజ్ఞలు? నిన్ను క్షేమాభివృద్ధిలోనికి తీసుకుని వెళ్ళని ఆజ్ఞలా? అసలు ఆయన ఏ ఆజ్ఞ చెప్తే అది వినడం ఆజ్ఞ అంటే. హలో, ఒక మాట అడగనా? నువ్వు ఎల్కేజీలో ఉన్నప్పుడు అగ్నిని ముట్టుకోకూడదు అనేది ఆజ్ఞ, స్టవ్ వెలిగించకూడదు అనేది ఆజ్ఞ, అవునా? అవునా కదా? నీకు ముప్పై ఏండ్లు వచ్చినాయి, ఎంత వచ్చాయి? ముప్పై ఏండ్లు వచ్చాయి. ఇప్పుడు వంట చెయ్యట్లేదు. ఏ అంటే నాకు అప్పుడు ఇచ్చారు ఆజ్ఞ, ఏమని? స్టవ్ వెలిగించొద్దని. నేను లేకుండా నువ్వు స్టవ్ వెలిగించొద్దని మీరు చెప్పారు, అందుకనే మమ్మీ నేను ఇప్పుడు స్టవ్ వెలిగించను, ఏ పని చెయ్యను అన్నావు అనుకో, అది ఓకేనా చెప్పండి? కాదు. నీకు కాల కాలమును బట్టి చూచితే నీకు అప్పుడు ఇచ్చిన ఆజ్ఞ నీ క్షేమాభివృద్ధి కొరకు, ఇప్పుడు ఇస్తున్న ఆజ్ఞ నీ క్షేమాభివృద్ధి కొరకే, నీ ఆహారం కొరకే. అప్పుడు నీకు వయసు చాలనందున నువ్వు ఏ విధంగా అగ్నిని హ్యాండిల్ చేయాలో నీకు తెలియదు కనుక నువ్వు చిన్నప్పుడు ఆ ఫైర్ ని ముట్టుకోవద్దని చెప్పి ఒక ఆజ్ఞ ఇచ్చారు. దాని అర్థం జీవితంలో ముట్టుకోవద్దన్నా. మీకు అర్థమైందా? చిన్నప్పుడు ఇచ్చిన ఆజ్ఞ పెద్దయినాక కూడా నేను ముట్టుకోను, నేను వంట చెయ్యను అన్నావనుకో, ఎవరి కడుపు మాడుతుంది? అది నేను ఏమంటున్నానంటే పెద్ద అయిన తర్వాత ఆ ఆజ్ఞలు మార్పులు వస్తాయి అంటున్నా. అసలు ఆజ్ఞ అతిక్రమం అంటే ఏంటండి? అసలు ఆజ్ఞ అంటే ఏంటి? ఏది చెప్పితే అది ఆజ్ఞ. ఒకసారి చెయ్యమనొచ్చు, ఒకసారి చెయ్యమనకపోవచ్చు. ఒకసారి తినమనొచ్చు, ఒకసారి తినమనకపోవచ్చు. పాత నిబంధనలో అపవిత్రమైన వాటిని తినద్దు అనేది అప్పుడు ఆజ్ఞ. మరి పేతురు గారు ప్రార్థనలో ఉన్నప్పుడు దుప్పట్లో ఉన్నవి తీసుకుని చతుష్పాద జంతువులు కూడా తినమన్నారు. అప్పుడేంటి ఆజ్ఞ? తినమని ఆజ్ఞ. ఏం చెప్పారు అక్కడ ఆగిపోవడానికి కాదండి. ఎప్పుడేమి చెప్పితే అది వినడం ఆజ్ఞ అంటే. బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, అబ్రహాం అబ్రహాం ఒకసారి ఆలోచించండి. అయ్యా అబ్రహాము, నీకున్న ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలివ్వు అనేది ఆజ్ఞ. కత్తి ఎత్తిన తర్వాత వద్దు ఇవ్వకు అని చెప్పింది ఆజ్ఞయే. ఆహా, నువ్వు చెప్పవు కదా నాకు ఇమ్మని, ఆచారం ప్రకారం ఇవ్వాలి అన్నాడు అనుకోండి, అక్కడ దేవుని నీతి నెరవేరుతుందా?
నెరవేరదు.
లేదు, దేవుని ఇష్టం నెరవేరదు. అందుకే ఎప్పుడు ఏ ఆజ్ఞ ఇస్తే అది పాటించుకుంటూ వెళ్ళడం నిజమైన ఆజ్ఞను పాటించడం. అంతేగాని నువ్వు ఇచ్చిన మొదటి ఆజ్ఞ నువ్వు ఇచ్చిన రెండో ఆజ్ఞకు అడ్డంగా నిలబడితే ఎలా? నీ ప్రయాణంలో నీ మొదటి అడుగు నీ రెండో అడుగుకి నాంది పలకాలి తప్ప నీ మొదటి అడుగు నీ రెండో అడుగు వేయకుండా ఉండడానికి అడ్డం పడకూడదు. ఎంతమందికి అర్థమవుతుంది?
ఓకే.
ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. ఏమనంటే, పారంపర్యాచారం ప్రకారం ఇది ఇలాగే అని ఏదైనా ఒకటి విషయం నీకు ప్రభువు ప్రభువులో ఎదగకుండా ఆపుతుందా? అది ఒక డేంజర్ జోన్. అండ్ దానిని ఇది ఇలాగే అని తీసుకుని రావడం కోసం కొంతమంది అసైన్ చేయబడి ఉంటారు. వారేనండి శాస్త్రులు, పరిసయ్యులు. నేను ఎవరైనా ఆచారంలో ఇది ఇలాగే ఇలాగే అని చెప్పి నిన్ను కూర్చోపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఆ నువ్వు గుర్తుపట్టు, వారు ఆచారంలో నిన్ను నేను లాగాలని ప్రయత్నిస్తున్నారని. ఫర్దర్ గా నీ నీకున్న ఆర్డర్స్ ను క్యారీ చేయకుండా నిన్ను ఆటంకపరచడానికి వేరే బయట నుంచి ఆజ్ఞలు రావు. ఆల్రెడీ ఉన్న ఆజ్ఞలే నీకు అడ్డం పడుతూ ఉంటాయి. ఆజ్ఞను పాటించడం అంటే దాని అర్థం ఏది ఆజ్ఞ జారీ అయితే దాన్ని పాటించడం, అంతేగాని ఆచారంగా వస్తున్న దానిని పాటించడం కాదు. ఇక్కడ కొన్ని విషయాలు చూడండి. మనుషులు కల్పించిన పద్ధతులు కూడా దైవోక్తులుగా దేవోక్తులుగా చెప్తున్న వారు కూడా లేకపోలేదు. డైవర్షన్స్ అనేక రకాలుగా ఉన్నాయి. ఈరోజు సంఘం ఎంత డేంజర్ జోన్ లో ఉందో తెలుసా? ఇవి వింటున్నప్పుడైనా మీకు అవును కదా, ఎంత డేంజర్ జోన్ లోనే సంఘం ఉంది కదా అని అనిపిస్తుందా? అయితే భారంతో ప్రార్థన చేద్దాం. ఈరోజు అంశం ఒక్కటే, నీకున్న ఆచారాలు ఏవైనా సరే యేసును ప్రశ్నించే విధంగా గనక మారుతుంటే అదొక డేంజర్ జోన్. అండ్ నీకున్న ఆచారం ఒకటే, అది తరం వెంబడి తరం ఇది ఆచారం అని చెప్పి వస్తుందా? నిత్యమైన కట్టడ వేరు, కానీ ఆచారంగా కనుక వస్తుందా? అదొక డేంజర్ జోనే. జాగ్రత్తగా దానిలో ఉన్న కల్ట్ ఏంటి అని గుర్తుపట్టు. రెండోది, దేవుని ఆజ్ఞ ప్రస్తుతం ఏమిటి అని గుర్తుపట్టు. అప్పుడు నీకు అర్థమవుతుంది ఏం చేయాలో ఏమి చేయక్కర్లేదో, ఏది ఉడికిపోయిందో ఏది నిరర్ధకమైందో నీకు అర్థమవుతుంది. పెద్దల పారంపర్యాచారం ఎటువంటిదో చెప్పనా? ఇదిగో, నువ్వు గర్భంలో సిద్ధమవడానికి నీకు ఒక సంచి ఇవ్వబడింది కదా. నువ్వు డెలివరీ అయిన తర్వాత ఆ సంచిలో నుండి కొన్ని పదార్థాలు నీతో పాటు బయటకు వచ్చి పోతూ పోతూ ఉంటాయి. అవన్నీ కూడా నువ్వు నరిష్ అవ్వడానికి నీ కొరకు నీతో పాటు ఎదిగినవే. అమ్మా, నువ్వు పుట్టిన తర్వాత అవన్నీ వేస్ట్ గా ఎందుకు మరి? మీకు అర్థమైందని చెప్పింది.
గర్భంలో ఉన్నప్పుడు మాయ ఏం చెప్తాం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏంటి, నువ్వు అప్పుడు నువ్వు ఎదగడానికి ఉపయోగపడినవే ఒకప్పుడు. కానీ నువ్వు పుట్టిన తర్వాత ఆ పర్పస్ ఫుల్ఫిల్ అయిన తర్వాత అవన్నీ ఉడిగిపోవాల్సినవి, అవన్నీ నిర్మూలం అవ్వాల్సినవి, అవన్నీ యాక్చువల్గా వేస్ట్. దాని మెడలో వేసుకుని తిరుగుతామా? లేదు. ఎగ్జాక్ట్ గా అలాగనే ఇంకా క్లియర్ గా అర్థం అవడం కోసం నేను ఈ ఎగ్జాంపుల్ ని తీసుకున్నా. నువ్వున్న ఎన్వైరన్మెంట్ లో నువ్వు ఎదగడం కోసం దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తారు. దాని అర్థం అవి క్యారీ చేసుకుంటూ ప్రభు ఇస్తున్న కొత్త ఆజ్ఞలు తీసుకోకుండా ఆగిపోమని కాదు. ఏ స్టేజ్ ఆఫ్ లైఫ్ లో ఏం అవసరమో దాన్ని ఆజ్ఞగా ఇచ్చే దేవుడు ఉన్నారు మనకి. ఇప్పుడు సంఘం యొక్క పరిస్థితి కొంచెం జాగ్రత్తగా ఆలోచిద్దాం. సంఘం అంత్య దినాల్లో ఉందండి. సంఘం ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న లెవెలే వేరు కదా. నువ్వు పెద్దల పారంపర్యాచారాన్ని ఇప్పుడు ఎలా రుద్దడానికి ప్రయత్నం చేస్తావు? ఈ మైండ్ సెట్ మారాలని, ప్రభు ఆజ్ఞ యాజ్ it is నెరవేర్చే బిడ్డలు కావాలని ప్రార్థన చేసుకుందాం ఈరోజు. అక్క.